ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ తొమ్మిది ఉగాది వచ్చేలోపు తమలపాకు ధనవంతులు అవ్వాల్సిందే. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది వచ్చింది. అయితే ఈ ఉగాది వచ్చేలోపు తమలపాకులతో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వచ్చి మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి
తమలపాకుల ఉపయోగం అంతా ఇంత కాదు. తమలపాకులు మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగించి అదృష్టాన్ని పెంచుతాయని పండితులు చెప్తున్నారు. తమలపాకులతో ఏ పరిహారాలను పాటించడం వల్ల మనకు మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తమలపాకులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజలో ప్రముఖమైన స్థానం ఉంటుంది. కాబట్టి నూతన సంవత్సరం ఉగాది వచ్చే వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో ముందు ఐదు తమలపాకులను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎవరికీ అనారోగ్య సమస్యలే రావు. తద్వారా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే శుక్రవారం సాయంత్రం ఒక తమలపాకును నీటిలో వేసుకొని తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా నశించిపోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ఉగాది వచ్చేలోపు ఏదైనా ఒక శనివారం రోజున ఒక తమలపాకును తీసుకొని దాని మీద రెండు లవంగాలు వేసి లవంగాల పైన కొంచెం నెయ్యి వేసి లవంగాలను కాల్చండి. ఇలా కాలిస్తే లవంగాల నుండి పొగ వస్తుంది. ఆ పొగ మీ ఇంట్లో ఉండే దేవుని పటాలకు హారతి ఇవ్వండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. తదాస్తు దేవతలు సాయంత్ర సమయంలో సంచరిస్తూ ఉంటారని అంటుంటారు. తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా అనుకుంటే వెంటనే జరిగిపోతుందట. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకొని దాని మీద మీ కోరిక రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీరు అనుకున్న ఒక మంచి శుభవార్తను వింటారు.
ఒక పది తమలపాకులను తీసుకొని వాటి మీద పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత వాటిని మాలలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే ఈ ఉగాది వచ్చేలోపు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తమలపాకులను బుధవారం నాడు తింటే మంచిదని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మనిషిలో కండరాల శక్తి, మానసిక శక్తి పెరుగుతుందట.
ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు మీ జేబులో తమలపాకు వేసుకొని వెళ్ళాలి. వెళ్ళాల్సిన చోటుకు చేరిన తర్వాత తమలపాకులు అక్కడ విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరాలంటే శుక్రవారం రోజున ఒక ఎర్రటి గులాబీ పువ్వులు తీసుకొని ఆ పువ్వు మధ్యలో ఒక లవంగం గుచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను అమ్మవారికి చెప్పండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజు ముప్పై మూడు తమలపాకులు తీసుకొని వాటి మీద గంధంతో జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు పెట్టి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే మంగళవారం రోజున ఒక తమలపాకును తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు లక్ష్మీదేవి ఆశీస్సుల వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రంలో ఐదు తమలపాకులు వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఈ ఉగాది వచ్చే వరకు రోజు ధూపం వేస్తూ ఉండండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఒకసారి కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్యం బారిన పడడం జరుగుతుంది. లేదా ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అకారణంగా అనారోగ్య పాలవుతారు. ఇలాంటప్పుడు ఐదు తమలపాకులు తీసుకొని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయండి. తర్వాత ఆ తమలపాకులను కాల్చివేయండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి అనారోగ్య సమస్యలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలను నాటడం శుభప్రదం. వాస్తుశాస్త్ర ప్రకారం తమలపాకు మొక్కని అదృష్ట మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం అని పండితులు చెప్తారు. దీంతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. నీ జీవితంలో ఉన్న దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు మీ ఇంటి ముందు ఒక తమలపాకు చెట్టుని నాటండి. ఈ మొక్క ఎంత ఎక్కువగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే ఉదయం లేవగానే తమలపాకు మొక్కని చూడండి. లేవగానే ఈ మొక్కను చూస్తే ఆ రోజంతా మీకు మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు.
ఇంట్లో తమలపాకు మొక్క ఉండడం వల్ల కుటుంబానికి ఎంతో సంతోషం, సంపదలు చేకూరుతాయి. వాస్తు శాస్త్ర ప్రకారం తమలపాకులు ఇంటికి శ్రేయస్సు కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపారంలో పురోగతిని కలిగిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఇబ్బందుల నుండి బయటపడడానికి ఆదివారం రోజున స్నానం చేసి ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీళ్లు పోసి చిటికెడు కుంకుమ, ఒక తమలపాకు వేసి తూర్పు వైపు తిరిగి సూర్య భగవానుడిని చూస్తూ ఓం ఆదిత్యాయ నమః అని జపిస్తూ సూర్య భగవానుడికి సమర్పించాలి. సూర్యుడిని ఇలా పూజిస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవు. సూర్యదేవుని ఆశీస్సుల వల్ల ఆర్థిక ఇబ్బందులు దూరం అవ్వడమే కాకుండా ప్రశాంతమైన జీవనాన్ని సాగిస్తారు. మంగళవారం రోజున మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగించి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రం చెప్తుంది. ఇలా చేయడం వల్ల కన్య స్త్రీలకు వివాహ యోగం సిద్ధిస్తుందని విశ్వాసం. ఎప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగులో ఉండే పర్సును వాడితే కాస్త ఖర్చు తగ్గుతుందని చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.